హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇప్పుడు టైం అయితే 8:30 అవుతుంది. ఇంకా నైట్ అయితే మేము చపాతీ చేశాను, బంగాళదుంప కర్రీ చేశాను అనమాట. మళ్ళీ మా మావయ్య గారు బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు చికెన్ తీసుకొచ్చారు. ఇంకా ఆ కూర అంతా అలానే ఉండిపోయింది, ఎవరు ముట్టుకోలేదనమాట. ఇంకా అదే వేసేద్దాంలే ఇవాళ చారు పెట్టేసి క్యారెట్ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. కూరేను ఇప్పుడే, ఇంకా ఉన్నాయి చాలా. మా బాబు చూడండి నాతో పాటు సాయం చేస్తున్నాను అనమాట. వాడికి ఏదో ఒకటి ఇస్తేనే సైలెంట్గా ఉంటాడండి, లేదంటే వచ్చి ఒళ్ళో కూర్చుంటాడు అనమాట. తెలియట్లేదు కొంచెం చీకటిగా ఉండడం వల్ల. ఇప్పుడైతే కోరేసానండి మొత్తం క్యారెట్ అంతా. ఇంక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని వెల్లుల్లిపాయ ఇదేంటి కరివేపాకు కూడా రెడీగా పెట్టుకో. ఎంత మూగుడు ఉందో చూసారా, పెద్ద మూకుడి.
ఈలోపు అయితే మా వాళ్ళు అత్తయ్య మావయ్య మా ఆయన ముగ్గురు అయితే వెళ్ళి వడ్లు మూటలు ఆరేసారనమాట. అక్కడ వడ్లు మూటలు కట్టి తీసుకొచ్చారు. ఎందుకంటే వర్షం వచ్చేలా ఉంది, ఒక 5-6 మూటల వరకు ఉంటాయన్నమాట. అవన్నీ కట్టి తీసుకొచ్చారు.
ఇంకా చిన్నుకైతే సగ్గుబియ్యం నానబెట్టానండి, ఇవాళ రాగిపిండిలో కలిపి పెడదామని చెప్పి. క్యారెట్ ఫ్రైలో ఎగ్ వేసి చేయడం ఇదే ఫస్ట్ టైం చేస్తున్నానండి. చూద్దాం టేస్ట్ అయితే ఎలా ఉందో. ఇంకైతే ఇప్పుడే వేసాను క్యారెట్, అది వేగిన తర్వాత ఇంకా పసుపు అన్నీ వేసి ఫ్రై చేద్దాం. ఇంకా చెప్పాను కదా నైట్ బంగాళదుంప చేశాను కుర్మా అని కూర అని, ఇలాగనే ఉండిపోయింది, ఎవరు అయితే టచ్ చేయలేదన్నమాట దీన్ని. ఇంక ఇదైతే ఇప్పుడు వేడి చేసేస్తాను.
ఇంకా ఈ లోపు అయితే చారు కూడా పెట్టేద్దాంలే అని చెప్పి చారుకు కావాల్సినవి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ ప్యాకెట్ మనం తీసుకొచ్చారనమాట. ఇంకా 4 ప్యాకెట్స్ ఉన్నాయి. ఏమీ లేదు, జీలకర్ర మిరియాలు ఇంగువ అనమాట. అవి అయితే ఇంకా వేసి టమాటా అవన్నీ వేసి కూడా నానబెట్టి ఉంచాను చారు పెడదామని. ఈలోపు పైన రాగులు అయితే ఎండబెడుతున్నాను. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా రాగిపిండి చేస్తారు మా ఇంట్లో అని చెప్పి, అది అయిపోయింది. అందుకని మళ్ళీ మా హస్బెండ్ నైట్ అయితే తీసుకొచ్చారు. అక్కడ మా ఆయన అయితే కూర్చొని ముళ్ళు తీసుకుంటున్నారు. ముళ్ళు కూడా కాదు, రాడు గుచ్చిపోయిందంట చేతిలో, ఇంటి పని జరుగుతుంది కదా అక్కడ. ఇంకా ఈ లోపు వచ్చేస్తుంటే చాలా పెయిన్గా ఉంది. తైలం అయితే అదే జండు బామ్ స్ప్రే ఉంటుంది కదా, అదైతే కొట్టమన్నారనమాట. అదైతే తీసుకొచ్చి ఇచ్చాను నేను. ఇంక ఇక్కడంతా ప్లేస్ నాకంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ బాల్కనీలో ఉంది కదా గోడ, అక్కడైతే కూర్చుంటాను ఒక్కొక్కసారి, ప్రశాంతంగా ఉంటుంది అనమాట మైండ్, ఎండే తెలీదు అక్కడైతే ఆ ప్లేస్లో. ఇంకా మళ్ళీ కాసేపు పడుకుందాం రా అనుకునే లోపే ఇంకా సరే ఈ పని కూడా చేసేస్తే అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా కిందకైతే వెళ్తున్నానండి. గిన్నెలు చాలా ఉన్నాయి చూసారా. ఇవి కాకుండా ఇంకా లోపలైతే కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చి అయితే బయట వేయాలి. ఫస్ట్ ఇక్కడ ఉన్నవి ఖాళీ చేస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది, అప్పుడు అవి తీసుకొచ్చి తోముదామని చెప్పి. ఫస్ట్ బార్లర్లో కూడా నీళ్ళు లేవు ఇవాళ, ఇంకా ఆదివారమే కాబట్టి సాయంత్రం 6 గంటల వరకు కరెంట్ ఉంటుంది, స్లోగానే పట్టుకోవచ్చు. ఇంక ఇవైతే మార్నింగ్ తోమిన గిన్నెలు అనమాట. ఇప్పుడు నేను తోమేది రెండో ట్రిప్, సెకండ్ ట్రిప్ అనమాట. ఇప్పుడు ఆ గిన్నెలు తీస్తుంటే కింద కాళ్ళు పైన చేతులు కాలిపోతున్నాయి, అంత ఎండగా ఉంది. బాగా ఎండిపోయినాయి గిన్నెలు.
ఇంకా అవన్నీ సైడ్కి అయితే పెట్టి ఫస్ట్ పార్లర్కి నీళ్ళు పెడదామని అనుకునే లోపే లోపల తొంగి చూస్తే కాకులు ఏవో ఒకటి తీసుకొచ్చి పడేస్తూనే ఉంటున్నాయి అనమాట. ఇంకా అది క్లీన్ చేయాలని చెప్పి పక్కన పెట్టాను. నేనైతే అలా వెళ్తున్నాను కదా, చిన్న బ్రష్ అయితే నిన్న వాటర్లో బకెట్లో వాటర్ ఉంది, అది తెలియకుండా మా హస్బెండ్ అటువైపు పంపేశారనమాట. బ్రష్ అయితే అక్కడ పడిపోయింది. నేను నిన్నంతా వెతుకుతున్నాను బ్రష్ ఎక్కడ బ్రష్ ఎక్కడ అని. ఇప్పుడే అటువైపుకి వెళ్ళి చూస్తే ఉందన్నమాట. ఇంకా మామిడికాయలు అయితే చాలా పిందులు కాస్తున్నాయి. ఇంకా లోపల ఉన్న మంచినీళ్ళ బిందె కూడా తీసుకొచ్చేసి తోమేసి నీళ్ళు పడదామని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి చూసారా మామిడికాయలు చాలా పోతుందన్నమాట. ఎంత బాగున్నాయంటే పొట్టు పొట్టిగా కాయలు. అలానే చిన్న పిందులు కూడా చాలా తీయగా ఉన్నాయి, కొన్ని కొన్ని చాలా పుల్లగా ఉన్నాయి. ఇంకా పెద్దగా అయ్యే వరకు చాలా బాగుంటాయంట. కానీ ఈలోపే కాకులు కానీ ఏదో ఒకటి కొడుతూనే ఉంటున్నాయి అనమాట, రాలిపోతున్నాయి ఎక్కువ. ఇంకా గిన్నెలు తోముతూనే ఇంకా సైడ్లో బియ్యం అయితే ఆరేసి కూర్చొని వచ్చి గిన్నెలు తోముతున్నాను. ఈ బియ్యం ఏంటంటే పొద్దున్న వడ్ల మూటలు తీసుకొచ్చారు కదా, ఆ రూమ్ అయితే క్లీన్ చేశారనమాట. చిన్న మూటలో బియ్యము అలా ఉండిపోయినాయి, అవి పాడైపోయినాయి అంట. ఆవులకు పెడదామని చెప్పి ఎండలో అయితే వేశారు. ఇంకా ఎండ ఉంది, గాలి అలానే వస్తుంది, చాలా విపరీతంగా గాలి. ఎప్పుడు కూడా నాకు వంట అయిన తర్వాత మళ్ళీ రెండో ట్రిప్ ఇల్లు గుమ్మాలు అయితే శుభ్రం చేస్తానండి. ఎందుకంటే అప్పుడే చాలా నీట్గా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట మైండ్కి. ఇక్కడ చూసారా ఎంత నీట్గా ఉందో, నాకు అలా ఇష్టం అనమాట. ఇంకా నీట్గానే ఉండాలి ఎప్పుడు చూసినా, చూస్తే మనసుకి అబ్బా బాగుంది నీట్గా అనుకోవాలన్నమాట. నాకైతే అలా ఇష్టం. మరి మీకు అవునా కదా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇవాళ అయితే పౌర్ణమి కాబట్టి మేమైతే గిరి ప్రదక్షిణ చేయాలని అనుకుంటున్నాం. యాక్చువల్గా మాకు పెళ్ళైన కొత్తలో వెళ్ళాలని అయితే అనుకున్నాం, కానీ అప్పుడైతే కుదరలేదు. ఇప్పుడు బాబు కూడా పుట్టాడు కాబట్టి సరే వెళ్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. మా అమ్మగారికి మా హస్బెండ్ కూడా మొక్కు ఉంది, మా అమ్మగారు కూడా మొక్కుకున్నారు తిరగాలి అని. అమ్మ వస్తే కనుక ఇద్దరు కూడా వెళ్ళి తిరిగేసి వస్తారు. ఇవాళ పౌర్ణమి కాబట్టి అసలు ఖాళీ ఉండదంటండి, చాలా రష్గా ఉంటుందంట. చూద్దాం, మనం కూడా ఒక సైడ్ నుంచి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకుని వద్దాము అనుకుని అయితే అనుకుంటున్నాం. మా హస్బెండ్తో అడుగుతున్నాను నేను, దీపారాధన చేసుకుని బయలుదేరదాము ఇంటి దగ్గర నుంచి అని. సరే అన్నారు. ఇంకా గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత ఒక్క పని అయిందిరా బాబు అనిపించింది మనసులో. ఇంకా బార్లర్ శుభ్రంగా కడిగేసాను కదా, నీళ్ళు అయితే ఫుల్గా ఫిల్ చేసేసాను. ఈ లోపు అయితే చిన్ను రాగం తీస్తున్నాడు అనమాట, లేచాడు. అలా నిద్రలో 2-3 సార్లు లేస్తేనే కానీ వాడికి సాటిస్ఫై ఉండదన్నమాట. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. Thank you.